కొంతకాలం నుంచి నూతనంగా జన్మించడం అనే అంశం గురించి నేర్చుకుంటూ వస్తున్నాం కదా. నూతనంగా జన్మించాల్సిన అవసరం ఏముంది? నూతనంగా జన్మించడానికంటే ముందు ఏం జరిగిందో చూసాం. నూతనంగా జన్మించినప్పుడు ఏమి అవుతుంది, నూతనంగా జన్మించినప్పుడు ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనము పోయిన వారం నేర్చుకునే ప్రయత్నం చేశాం. ఈ నూతనంగా జన్మించడము అనేది క్రైస్తవ జీవితంలో చాలా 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 ప్రాముఖ్యమైన అంశం. టర్నింగ్ పాయింట్ అంటాం కదా, ఒక వ్యక్తికి ఒక టర్నింగ్ పాయింట్, చదువుకున్న వ్యక్తికి ఇంటర్మీడియట్ ఒక టర్నింగ్ పాయింట్, లేకపోతే టర్నింగ్ పాయింట్ అంటే ఉద్యోగము ఒక బ్రేక్ త్రూ కావాలి అని అంటే ఒక వ్యక్తికి ఒక టర్నింగ్ పాయింట్ కావాలి. క్రైస్తవ జీవితానికి టర్నింగ్ పాయింట్ ఏది అని అంటే కొత్తగా జన్మించడము. ఇది అర్థం కావాలి. ఇది అర్థమైతే క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి, నిజమైన క్రైస్తవ జీవితాన్ని జీవించడానికి అవకాశం ఉంటుంది. క్రీస్తు వారిని వెంబడించడానికి అవకాశం ఉంటుంది. ఈ పాయింట్ చాలా ప్రాముఖ్యము. అందుకనే మనము 1-2 సార్లు లేకపోతే ఇంకా ఎక్కువ సార్లు ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అది ఫౌండేషన్ లాంటిది అన్నమాట. కొత్తగా జన్మించడం అనేది ఫౌండేషన్ అది.